హాయ్ అండి, నేను మీ Vijayalakshmi. Welcome back to my channel S L cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఊరబెట్టిన పెరుగు కారం పచ్చడి అండి. ఇది రైస్లోకైనా చపాతీలో అయినా టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక పది ఇరవై ఎండుమిర్చిని తీసుకోవాలండి. ఈ విధంగా చుంచి విత్తులన్నీ ఒకన పక్కన పెట్టేసేసుకోవాలి. అన్ని విత్తనాలను ఇలా చుంచేసి మనము మిరపకాయలు మాత్రమే తీసుకోవాలి, విత్తనాలు మాత్రం సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నట్టుగానే మనము వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్ని విధంగా తీసుకొని విత్తనాలను పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిర్చి విత్తనాలను సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనము తీసిపెట్టిన ఎండుమిర్చి ఉంది కదా, అది ఇందులో వేసుకొని ఒక కప్పు బాగా గిలక్ కొట్టుకున్న పెరుగును ఇందులో వేసుకోవాలండి. మిర్చి మొత్తం మునిగే వరకు మనం వేసుకోవాలి. ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గంట గంట పైన అయినా నిలబెట్టుకోవచ్చు, అంతలోపు తీయొద్దు. ఇది ఒక గంట వరకు మనం దీన్ని నాననిచ్చుకోవాలి. ఈ విధంగా మొత్తం పెరుగు లోపలికి మొత్తం లోపల అనేది పెట్టేసి ఒక గంట పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక గంట రెస్ట్ ఇచ్చేద్దాము. అంతలోపు ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ధనియాలు వేయించుకోవాలండి. కొంచెం దూరగా మంచి వాసన వచ్చే వరకు వీటిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక గంట తర్వాత ఈ పెరుగులో మిరపకాయలు అనేటివి బాగా నానినవి. ఇప్పుడు పెరుగును పక్కన పెట్టి ఒకటి మిరపకాయలను మాత్రం మనము మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని మిరపకాయలను మాత్రమే మనం మిక్సీ చేసుకోవాలి. పెరుగు వేస్తే తొందరగా మెదగదు కాబట్టి మిర్చిని మాత్రము వేసుకోవాలి. ఈ పెరుగు మళ్ళీ మనము యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మిర్చిని అంతా వేసుకొని ఈ పెరుగు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేయించిన ధనియాలు ఉన్నాయి కదా, ఆ ధనియాలను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీరా, ఒక స్పూను ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇందులోనే పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. దీన్ని కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసినాక ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి మనం తాలింపు పెట్టుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఇందులో హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఇందులో చుంచి వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు ఇంచు అల్లం తురుమును కూడా వేసుకోవాలండి. వీటిని బాగా దూరగా వేయించుకోవాలి. కొంచెం మంచి వాసన వచ్చే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకోవాలండి. కొంచెం పచ్చి వాసన వేరు పోయే వరకు మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ను కూడా మనం ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం ఇవి మొత్తం తాలింపు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిపోయిన పెరుగు ఉంది కదా, ఆ పెరుగును కూడా ఇందులో వేసుకొని ఈ మసాలాలు పెరుగుకు ఈ కారానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మనము దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ ఒక స్పూను బెల్లం కూడా వేసుకొని కలుపుకోవాలి. బెల్లం వేస్తే ఆ కారము పెరుగు టేస్ట్ అనేది మనకంతా తెలియకుండా ఉంటుంది, టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వరకు వచ్చే వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఊరబెట్టిన పెరుగు కారం పచ్చడి రెడీ అయిపోయింది. ఇది టిఫిన్లోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.